హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇదిగోండి, హెయిర్ కోసము నేను తయారు చేస్తున్నాను. ఆయిల్ కాదు, ఆయిల్ అయితే నేను ఎప్పుడూ రెడీ చేసి పెట్టుకుంటాను. ఇవే వేస్తాను ఆయిల్లో. ఇదిగోండి, మందారం ఆకు, మందారం పువ్వు, తర్వాత వచ్చేసి ఇదిగోండి కలబంద, తర్వాత వచ్చేసి కరివేపాకు. కరివేపాకు కూడా ఉంది చూడండి ఇందులో. ఇదిగోండి కరివేపాకు వేసి ఆయిల్ రెడీ చేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే నేను షాంపూలో కలపడానికి వాటర్ అన్నమాట. కండిషనర్ లాగా, అంటే హెయిర్కి హాని కలిగించదన్నమాట షాంపూ. కొంచెం మీకు ఇంకా షాంపూ డైరెక్ట్గా వేయకుండా ఈ నీళ్ళు బాయిల్ చేసిన తర్వాత వడకట్టుకొని అందులో ఒక 2 షాంపూ ప్యాకెట్లు వేసి తల స్నానం చేయండి, జుట్టు రాలదన్నమాట. చాలామంది ఏం చేస్తుంటారంటే, అక్క జుట్టు రాలిపోతుంది, జుట్టు రాలిపోతుంది అంటారు. ఇంకా జుట్టు రాలకుండా ఇంకా ఏదో ఒక ప్రయోగాలు చేసి జుట్టునైతే కాపాడుకోవాలి. జుట్టు లేకుంటే అస్సలు బాగోదు. కాబట్టి జుట్టు రాలకుండా ఏం చేస్తే జుట్టుకి బలంగా బాగా పెరుగుతుంది అని ఇలాగ చేస్తుంటాను అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకొని చేసేటివి కాదు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇలాగే హెయిర్ని కాపాడుకోవాలి, హెయిర్ అంటే బాగా ఇష్టం అన్నమాట. ఓపిక చేసుకొని ఇలాంటివన్నీ చేసుకుంటుంటాను. ఇప్పుడు ఇవి బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చూడండి. ఓకే, తర్వాత ఇదిగోండి, ఒకవేళ మీ దగ్గర ఇంకా ఓపిక ఉంటే ఇలాగ పొడి చేసి పెట్టుకోండి. ఇదిగోండి పొడి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఇందులో ఏమున్నాయంటే మెంతులు, కరివేపాకు, మందారం ఆకు, వేపాకు అన్నీ నీడలో ఆరిన తర్వాత, ఎండలో కాదు, ఇంట్లోనే నీడలో ఆరిన తర్వాత ఇలాగ పొడి చేసి డబ్బాలో వేసి పెట్టేసాను అనమాట. ఇది కూడా వేసుకుంటాను కొద్దిగా. ఇదిగోండి, ఇందులో వచ్చేసి వేపాకు ఉంది, మెంతులు, మందారం ఆకు పొడి. ఈ ఇంత చిన్న డబ్బాలో చాలా రోజులు వస్తుంది అనమాట. ఇది అయిపోదు, తొందరగా అయిపోదు. ఇలా చేసి పెట్టుకోండి. మీకు అప్పటికప్పుడు ఈ మందారం ఆకులు, ఈ కలబంద ఇవన్నీ దొరకకపోయినా ఇంట్లో దొరికేటివే కదా ఇవి. మెంతులు, తర్వాత వచ్చేసి వేపాకు, ఇంకా మందారం ఆకు తెచ్చి ఇంట్లోనే డ్రై అయిన తర్వాత కరివేపాకు మిక్సీ పెట్టేసండి. మిక్సీ పట్టిన తర్వాత జల్లడించి డబ్బాలో వేసి పెట్టాలి ఇలాగా.
అంతే. ఈ కలరు గిల్లరు తలకి ఏమి వెయ్యను, దీంతోనే ఎంటికలు కూడా బాగా నల్లగా ఉంటాయి, తెల్ల జుట్టు కూడా రాదు. కెమికల్ ఒకవేళ మీరు తలకి కలర్ వెయ్యాలి అనుకుంటే బయట మార్కెట్లో కెమికల్స్ ఫ్రీ హెయిర్ ప్యాక్ అని చెప్పండి, ఇస్తారు. ఏదో కెమికల్స్వి వాడకుండా జుట్టు కలర్ వల్ల కూడా రాలిపోతుంది. అంతేకాదు తర్వాత వచ్చేసి జుట్టు మీరు కలర్ పూసిన తర్వాత చూడండి, నెక్స్ట్ డే జుట్టు ఎంత వచ్చేస్తుంది అంటే తర్వాత అంత జిల్ల వస్తుంది. అందులో నుంచి కలర్ పూస్తాం కదా, తలకి మొత్తం జిల్ల వచ్చేస్తుంటుంది అనమాట. వేపాకు వేసి, కరివేపాకు వేసి, మందారం ఆకు వేసి ఇలాగా తలకి నూనె కూడా వేడి చేసుకొని తలకి ఇదే పూయండి. ఇలాగ స్నానం చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఇలాగ చేసుకోండి. బాగా హెయిర్ కండిషన్ ఎంత బాగుంటుందంటే మీరే చూస్తారు, చాలా మార్పు వస్తుంది. జుట్టు రాలదు. తర్వాత వచ్చేసి జుట్టు బాగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే ఇలాగ చేసుకోండి న్యాచురల్ పద్ధతిలో. ఓకే, ఇదిగోండి ఇంకా బాగా ఉడికిన తర్వాత జల్లించాను, వడగొట్టేసాను అనమాట దీంతో. ఇదిగోండి ఇక్కడ మిగతాది ఇక్కడే ఉంది. బాగా ఉడికిన తర్వాత దీంతో జల్లించేసాను. ఇంకా ఇందులో వచ్చేసి మీరు ఈ షాంపూలు రెండు అలాగ వేసుకొని బాగా కలిపేసి ఈ హెయిర్ ఇదే ఇంకా తలకి స్నానం చేయాలన్నమాట. మీకు చాలా బాగుంటుంది చూడండి. మీ ఇష్టం, మీరు ఏ షాంపూలన్నా వేసుకోండి. షాంపూలు ఇదే అని కాదు, ఏ షాంపూ అన్నా వాడండి. ఇలాగ చేసి వాటర్లో షాంపూలు కలిపి స్నానం చేయండి. ఇంకా మీకు ఎంత బాగుంటుందంటే హెయిరు ఓపిక చేసుకోండి, చేయండి. ఓకే.